మేము కుప్పం నుంచి వచ్చినాము. చంద్రబాబు naidu సీఎం అయితే కనక దుర్గ దుర్గమ్మ మొక్కున్నా, అది మొక్కు తీర్చుకున్నా, సైకిల్ అయితే వచ్చినా సార్. ప్రమాణం స్వీకారం ఓన్ సైకిల్ సార్, కుప్పం నుంచి సార్.
అంటే చిత్తూరు నుంచి ఓన్ సైకిల్ సైకిల్తోనే వచ్చారు.
రెండు రోజులు వచ్చినాను సార్, ఆరు వందల కిలోమీటర్లు రెండు రోజులు వచ్చినాను సార్ నేను. ఎన్టీఆర్ అంటే మాకు వెయ్యి తొమ్మిది వందల తొంభై ఏడులో ఎన్టీఆర్ గారు రెండు ఇల్లు ఇచ్చారు సార్. అది అభిమానం అభిమానంతో నేను అక్కడి నుంచి సైకిల్లో వచ్చినాను సార్. రెండు రోజులు.
అంటే అక్కడ అక్కడ ఎప్పుడు బయలుదేరారు ఇక్కడికి?
శనివారం ఐదు గంటలకు బయలుదేరినా సార్. మంగళవారం ఎనిమిదింటికి మన మంగళగిరిలో ఉన్నాను సార్ ఆఫీస్ కాడ.
అంటే మీరు ఎప్పుడు ఎప్పుడు మొక్కుకున్నారండి బాబు గారికి వెళ్ళాలి?
కనీసం అంటే పోయిన సంవత్సరం సార్ కేరళలో జెండా ఎగరేసింది నేనే సార్. కేరళలో సీఎం కావాలని అయ్యప్ప స్వామికి మొక్కున్నా. ఈసారి మూడు బస్సులు వస్తున్నాము, ఫ్రీగా వస్తున్నాము. ఈసారి చంద్రబాబు naidu అనుకుంటే మాకు ఫ్రీగా మూడు బస్సులు ఇవ్వాలని మా గ్రామస్తులంతా చాలా మంది, తొంభై మంది, నూటికి తొంభై మంది సార్, చాలా మంది కోరుకుంటున్నారు, గెలిచినారు, చాలా మెజారిటీతో గెలిపించినాము.
అంటే అంటే ఎక్స్పెక్ట్ చేశారు ఇలాంటి మెజార్టీతో అసలు వన్ సైడ్ అయిపోద్దని?
అనుకోలేదు అనుకోలేదు సార్, అనుకోలేదు సార్. చాలా బుద్ధి చెప్పారు.
అంటే ప్రచారం ముందు వైసీపీ వాళ్ళు అసలు ఆ బాబు గారిని గెలవలేము, ఆయన రిటైర్మెంట్ తీసుకోవచ్చు, ఏజ్ అయిపోయింది, ఇంకా అయిపోయింది అన్నారు కదా.
కుప్పంలోనే అన్నారు.
అది అనుకోలేదు సార్, మేము కష్టపడుతున్నాం సార్. ఇప్పుడు కూడా మాకేమంటే మంచి నాయకులు పెట్టాలని కుప్పంలో చాలా కొంచెం మంచి నాయకులు చూసి పెడితే ఇంకా మెజారిటీ తెప్పిస్తాం సార్.
సో అలాగే ఎలక్షన్ ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసలు ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది వైసీపీ పరిపాలనలో?
ఏమి డెవలప్మెంట్ లేదు సార్.
జీరో.
కుప్పంలో ఒక నాలుగైదు లైట్లు వేసినారు సార్ జగన్, దానికి తప్ప వేరే ఏమి ఒక్క ఒక్క రోడ్డు కానీ ఏమి కానీ వేయలేదు సార్ జగన్.
కానీ జగన్ ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అభివృద్ధి చేసాము, అలాగే సంక్షేమ పథకాలు ఇచ్చాము, ఆ ఓట్లన్నీ ఏమైపోయాయి అన్నారు.
ఏం ఏం చేయలేదు సార్. నీళ్ళు వచ్చారు, ఒక పది ట్యాంకులు నీళ్ళు వదిలినా సార్. మస్తు అయితే రెండు అవర్లో ఎండిపోయింది సార్ ఆ కాలువ, అంటే వెళ్ళిపోయినారు సార్.
తీసుకెళ్ళిపోయినాడు అంతే.
అంతే సార్ జగన్ చేసింది. ప్రజలకు మోసం చేసినారు, చాలా మోసం జరిగింది సార్.
ఇప్పటి నుంచి డెవలప్మెంట్ పరంగా ఏ విధంగా చూస్తారో, అలాగే ఉద్యోగ అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి?
బాగుండాలి సార్.
అంటే రాజధాని గురించి ఏం చెప్తారండి?
ఇక్కడే ఉన్నాడు.
అమరావతి అమరావతి కావాలి సార్ మాకు రాజధాని. అవును సార్,
ఓకే, అంటే డెవలప్మెంట్ పరంగా ఇప్పుడు బాబు గారు హామీలు ఇచ్చారు కదా, సో అవి కూడా చేయకపోతే వైసీపీ వాళ్ళు నిలదీస్తామని మాట చె- చెప్తున్నారు కదా.
అవును సార్. బాబు బాబు ఖచ్చితంగా చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉంది సార్.
వాళ్ళు
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది సార్ మాకు బాబుతో.
పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ కూడా చేస్తారని నమ్మకం ఉంది సార్.
బాధల్లో ఉన్నప్పుడు వచ్చి ఆదుకున్నాడు.
అంటే వైసీపీని పాతాళాన్ని తొక్కేస్తా అన్నారు, తొక్కేశారంటారు?
తొక్కేసినారు సార్, తొక్కేసినారు సార్, హండ్రెడ్ పర్సెంట్ తొక్కేసినారు సార్. ఇంకా ఎప్పుడు వాళ్ళు పైకి రాకూడదు అని కూడా మేము ఆలోచిస్తున్నాం సార్.